అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పర్యటించారు. పర్యటనలో భాగంగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యంతో కలిసి రాజంపేట పట్టణంలోని ఏబీ చంద్రారెడ్డి గార్డెన్స్లో కూటమి పార్టీల నాయకులతో సర్వసభ్య సమావేశం నిర్వహించి రాజకీయాలపై చర్చించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట టీడీపీ సీనియర్ మహిళా నాయకురాలు పత్తిపాటి కుసుమ కుమారిని కూటమి తరపున పోటీ చేస్తున్న ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, సుగవాసి సుబ్రహ్మణ్యం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా రాబోయే ఎన్నికల్లో తమ గెలుపుకు కృషి చేయాలని పత్తిపాటి కుసుమ కుమారిని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పోలి సుబ్బారెడ్డి, నాగోతి రమేష్ నాయుడు, సాయి లోకేష్ పాల్గొన్నారు. రాజంపేట పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు జనసేన పార్టీ నాయకుడు ఎల్లటూరి శ్రీనివాసరాజును మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా రాబోయే ఎన్నికల్లో భవిష్యత్ కార్యాచరణపై పలు రాజకీయ అంశాలు చర్చించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ శివరామరాజు, మహేష్ నాయుడు, సమ్మిట శివప్రసాద్తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. రాజంపేట పరిధిలోని బలిజిపల్లి గ్రామంలో వెలిసిన గంగమ్మను కూటమి అభ్యర్థులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, సుగవాసి సుబ్రహ్మణ్యం దర్శించుకున్నారు. రాబోయే ఎన్నికల్లో ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులుగా తమను గెలిపించాలని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు వారికి ఘనస్వాగతం పలికారు. వారి వెంట పార్లమెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు, బీజేపీ రాష్ట్ర నాయకులు నాగోతు రమేష్ నాయుడు ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల విజయమే లక్ష్యంగా పనిచేయాలని ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పోతుగుంట రమేష్ నాయుడుతో కలిసి పలువురు నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల కార్యాచరణపై వారితో చర్చించారు కిరణ్ కుమార్ రెడ్డి.
సార్ కిరణ్ కుమార్ రెడ్డి సార్, నమస్తే సార్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, నా పేరు అశ్వత్ రెడ్డి సార్. యాక్చువల్గా 20 ఇయర్స్ బ్యాక్ రాజంపేట అనేది ఒక
అన్నమయ్య జిల్లా రాజంపేట టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జి బత్యాల చెంగల్రాయుడును మాజీ ముఖ్యమంత్రి, బీజేపీ ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు, బత్యాల వర్గీయులు కిరణ్ కుమార్ రెడ్డికి సాల్వా వేసి పూలమాలలతో సన్మానించారు.
కడప జిల్లా ఒంటిమిట్టలో వెలిచిన ఆంధ్ర భద్రాద్రి శ్రీ కోదండరామాలయంలో ఏప్రిల్ 17వ తేదీ నుంచి 25వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ సందర్భంగా ఆలయంలో కోయిల్ అల్వార్ తిరుమంజనం నిర్వహించారు. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి వస్తువులు నీటితో శుద్ధి చేసి అనంతరం నామకోపు, శ్రీసూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలిపిన మిశ్రమాన్ని ఆలయమంతా చల్లారు అర్చకులు.